Aadbutha Vasthuvulu. Ramapuram అనే గ్రామంలో సూర్యం అనే యువకుడు ఉండేవాడు. వాడికి ఇరవై ఏళ్ళ వయసు వచ్చినా ఎలాంటి పని నేర్చుకోక తిని తిరుగుతుండేవాడు. వాడికి తండ్రి, అనారోగ్యంతో బాధపడే తల్లి, పెళ్ళీడు వచ్చిన చెల్లెలు ఉండేవారు. ఇలా ఉండగా సూర్యం తండ్రి ఏదో వ్యాధికి గురై మరణించాడు. తండ్రి మిగిలిపోయిన కొద్దిపాటి డబ్బులతో రెండు మాసాలు గడిచినాయి. రోజూ అన్నం వడ్డిస్తూ ఉన్న తల్లి, ఎక్కడైనా చెల్లికి సంబంధం చూడు బాబు, ఇక నేను అట్టే కాలం బతికేలా లేను అంటూ కళ్ళ నీళ్లు పెట్టుకునేది. ఈ బరువు బాధ్యతలు మోయడం అసాధ్యం అనిపించి వాడొకనాటి రాత్రి జీవితం మీద విరక్తితో ఇల్లు వదిలి అడవిలోకి పోయాడు. సూర్యం అడవిలో తల వంచుకొని నడుస్తుండగా, ఎవర్రా వెళ్ళేది, ఇటురా, చూడబోతే తీరని కష్టాల్లో ఉన్నట్లు కనబడుతున్నావు అన్నమాట వినిపించాను. ఆ మాట్లాడింది దా దాపులనున్న గుట్ట మీద కూర్చున్న ఒక ఆడపిశాచం. సూర్యం భయపడకుండా గుట్ట మీదికి పోయి తన పరిస్థితి అంతా దానికి చెప్పుకున్నాడు. అది విన్న పిశాచం కొంచెంసేపు వెక్కి వెక్కి ఏడ్చి, ఇన్ని కష్టాల మధ్య నువ్వు ఇంకా బతికి ఉండడం ఎంత ఆశ్చర్యం అన్నది. అవును, ఏం చేయమంటావో చెప్పు అని అడిగాడు సూర్యం. నీ అదృష్టం కొద్దీ ఇక్కడికి దగ్గరలో ఉన్న వల్లకాట్లో ఒక పాడుబడ్డ బావి ఉంది. వేగిరం పోయి అందులో దూకుదావు పద అంటూ పిశాచం సూర్యాన్ని బయలుదేర తీసింది. సూర్యానికి పిశాచం సలహా సబబుగానే తోచింది. వాడు పిశాచంతో ఆ పాడుపడిన బావి దగ్గరకు వెళ్ళి అందులో దూకపోయాడు. ఎవరు వాళ్ళు, ఇంత అర్ధరాత్రి వేళ ఇక్కడేం పని అంటూ ఒక ముసలి పిశాచం పైకి వచ్చింది. సూర్యం దానికి తన కథంతా చెప్పుకున్నాడు. పాపం తల మునకలయ్యే కష్టాల్లో ఉన్నాడు, వింటుంటే నా గుండె తరుక్కుపోతుంది. నా వంతు సహాయం చేయడానికి ఇక్కడికి తీసుకువచ్చాను అన్నది ఆడపిశాచి గర్వంగా. అఘోరించావు గాని ఇక వచ్చిన దారిలో వెళ్ళి పో అని ముసలి పిశాచం ఆడపిశాచాన్ని చివాట్లు పెట్టి పంపేసింది. పాపం దాన్నేమనకు, నా సమస్యలు చక్కని పరిష్కారం చూపించిన ఘనత దానిదే అన్నాడు సూర్యం. ముసలి పిశాచం తల ఊపి, సరే నిన్నొక చోటుకు తీసుకుపోతాను, అక్కడ జరిగిందేందో చూడు, ఆ తర్వాత నువ్వే గంగలో దూకుతావో అదంతా నీ ఇష్టం అని సూర్యాన్ని వల్లకాట్లో మరొక ప్రపంచానికి తీసుకుపోయింది. అక్కడ ఒక శిథిలమైన సమాధి ముందు కొన్ని పిశాచాలు కూర్చొని ఉన్నాయి. ముసలి పిశాచం సూర్యాన్ని ఒక మూల పొదలో ముళ్ళ పొదలో వెనక దాక్కొని చెప్పి తాను పోయి గుంపు కట్టిన పిశాచాల పక్కన కూర్చుంది.
కొంతసేపటికి పెద్ద అట్టహాసంగా ఆ పిశాచుల నాయకుడు వచ్చి శిథిలమైపోయిన సమాధిపై కూర్చున్నాడు. పిశాచులన్నీ సంతోషంగా చప్పట్లు చరిచాయి. పిశాచుల నాయకుడు ఒకసారి గొంతు సవరించుకొని, సహచరోత్తములారా, జాగేలా, ఈ నెల రోజుల్లో మీరు సేకరించిన అద్భుత వస్తువులు ప్రదర్శించండి. ఒక సంగతి జ్ఞాపకం ఉంచుకోండి. సంవత్సరంలో అత్యద్భుత అద్భుతమైన వస్తువు సేకరించిన వారికి గొప్ప బహుమానం ఇవ్వబడుతుంది అన్నాడు. ఈ ఈ వెంటలో ఒక పిశాచి ఖాళీ బుట్టనొకదాన్ని సమాధి మీద బోర్లించి కాయగూరలు కాయగూరలు అంటూ బుట్ట మీద బెత్తంతో మూడుసార్లు చరిచింది. తర్వాత బుట్ట ఎత్తగానే దాని కింద రకరకాల కూరగాయలు పోగుపడి ఉన్నాయి. బేష్ బేష్ అంటూ మిగతా పిశాచులన్నీ చప్పట్లు చరిచాయి. అది చూసిన సూర్యానికి ఆ బుట్ట తన దగ్గర ఉంటే తనకెదురైన సమస్యలన్నీ తీరిపోయినట్లే అనిపించింది. మరొక పిశాచి గుండిక నొక్కదాన్ని సమాధి మీద బోర్లించి వండు వండు వంట వండు అంటూ బెత్తంతో దాని మీద మూడుసార్లు కొట్టింది. తర్వాత గుండిక ఎత్తగానే దాని కింద గుమగుమలాడుతూ ఎన్నో పిండి వంటలు ఉన్నాయి. బుట్ట కన్నా గుండిక లాభసాటిది అని తోచింది సూర్యానికి. ఇంకొక పిశాచి ఒక కుండను సమాధి మీద పెట్టి కావాలి కావాలి పాలు అంటూ బెత్తాన్ని కుండ చుట్టూ తిప్పింది. కుండ నిండా చిక్కటి పాలు. గుండిక కన్నా కుండలో మరింత దానం సంపాదించవచ్చు అనుకున్నాడు సూర్యం. పిశాచుల నాయకుడు లేచి, నా అనుచరులతో ఇంతటి గణనీయులు ఉన్నారని తెలిసి గుండె పొంగిపోతుంది. మళ్ళీ అమావాస్యకు సమావేశమవుదాం. లోగడ దాచిన వాటిని దగ్గరలో ఉన్న మర్రి చెట్టు పొదలో పెట్టండి అంటూ వాటిని తీసుకుపోయి పక్కనున్న మర్రి చెట్టులో పెట్టాడు. పిశాచులన్నీ కోలాహలంగా అక్కడి నుంచి వెళ్ళిపోయాయి. సూర్యం మర్రి చెట్టు దగ్గరికి వెళ్ళి దాని తొర్రలో నుంచి కుండను బయటికి తీశాడు. దాని కింద వాడికి గుండిక కనిపించింది. దాన్ని బయటికి తీశాడు. తర్వాత బుట్టను, దాని అడుగునున్న పిల్లనగ్రోవిని, చెప్పులను, చెట్లను, బెత్తాన్ని, గంటను బయటికి తీశాడు. వాటిని అన్నింటినీ ఎలా తీసుకుపోవాలి అని వాడు ఆలోచించసాగాడు. తొర్ర అడుగున ఒక గోనె సంచి కనిపించింది. సూర్యం ఆత్రంగా దానిపైకి తీసి అద్భుతమైన వస్తువులన్నింటినీ అందులో వేశాడు. తర్వాత అక్కడ దొరికిన ఒక తీగతో గోనె మూతిని బిగించి కట్టి దాన్ని భుజాన్ని ఎత్తుకోబోయి తెల్లబోయాడు.
అద్భుతమైన వస్తువులతో నిండిన ఆ గోనె కాస్త అదృశ్యమైపోయింది. గోనె కూడా అద్భుత వస్తువు అని సంగతి అప్పుడు అర్థమైంది సూర్యానికి. సూర్యం పిచ్చివాడిలా దిక్కులేని పరిస్థితిలో ఉంటూ ముసలి పిశాచి అక్కడికి వచ్చి, జరిగిందంతా చూశాను. నేను పాడుబడిన బావి దగ్గర నిన్ను చూసినప్పుడు నిరాశ అనే పిశాచి నిన్ను ఆవహించి ఉంది. నీలో ఆశ అనే కొత్త ఊపిరి పోసి నీ చేత ఆత్మహత్యా ప్రయత్నాన్ని మానించడానికి నిన్ను ఇక్కడికి తీసుకువచ్చాను. అయితే ఇక్కడ నిన్ను నిరాశ అనే పిశాచి వదిలిన అత్యాశ అనే పిశాచి పట్టుకుంది. అందువలనే అన్ని అద్భుతమైన వస్తువులన్నీ సొంతం చేసుకోవాలని ఆరాటంతో ఏ ఒక్కదాన్ని నీదిగా తీసుకోలేకపోయావు అన్నది. అవును నిజమే, మరి ఇప్పుడు నేనేం చేయాలి అని అడిగాడు సూర్యం. మనిషి పట్టుదల వహిస్తే ఎన్ని అద్భుతాలైనా చేయగలడు. నువ్వు కూరగాయలు పండించలేవా? పిండి వంటల వ్యాపారం చేయలేవా? ఇన్ని గేదెలు పెట్టుకొని వాటి పాలు అమ్మి కుటుంబాన్ని పోషించలేవా? ఆలోచిస్తే బతకడానికి ఎన్నో మంచి మార్గాలు లేవా అని ముసలి పిశాచం అదృశ్యమైపోయింది. ఆ మాటల్లోని సత్యాన్ని గ్రహించిన సూర్యం కొత్త ఉత్సాహంతో ఇంటికేసి బయలుదేరాడు.